జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వినాయక చవితి, భాద్రపద శుద్ధ చవితిని మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం వినాయక చవితిలో కొంతమంది సందేహాలు అడుగుతూ ఉన్నారు. గ్రహణం ఉంది భాద్రపద శుద్ధ పౌర్ణమికి, ఆ గ్రహణానికి వినాయక నిమజ్జనం ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు నిమజ్జనం చేయాలి, శుక్రవారం నిమజ్జనం అవుతుంది, శుక్రవారం నిమజ్జనం చేయొచ్చా చేయొద్దా అనే విధానాన్ని మనం తెలుసుకుందాం. మనకి వినాయక నవరాత్రులుగా మనకి మన పెద్దవాళ్ళు అందించడం జరిగింది. మన పురాణ గ్రంథాలు కూడా ఆ విధంగా తెలియజేస్తూ ఉన్నాయి. మనకున్న నవరాత్రులలో వినాయక నవరాత్రులు అనేది ఒక విధానాన్ని మనకి చక్కగా అందరం కూడా సంఘటితంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి ఒక్కరిలో ఉన్న భజనను, కీర్తనలను, మన పద్ధతులను అన్నింటినీ కూడా తెలుసుకునే విధంగా మనకి ఈ సంఘటిత కార్యక్రమాన్ని అందించడం జరిగింది మన పెద్దవాళ్ళు. మట్టితో చేసిన గణపతిని మాత్రమే మనం వినాయక ప్రతిమగా వాడుతూ ఉంటాం. ఎందుకు అంటే మనము రుద్ర అభిషేకంలో కూడా పార్థివలింగానికి చేసిన అభిషేకం అనేది అద్భుతంగా ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మట్టితో చేసిన గణపతి కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు. అయితే ఇక్కడ మట్టితో చేసిన గణపతికి మనం చేసే పూజా కార్యక్రమం ఏంటంటే చరప్రతిష్టగా చేస్తాం. ఆ 9 రోజులు 9 రాత్రులు మనం పూజ చేసి 10వ రోజును నిమజ్జన కార్యక్రమానికి తీసుకెళ్తాం గణపతిని. నవరాత్రులుగా మనం చేస్తాం. నవ అంటే కొత్తది అని కూడా అంటాం. అంటే వసంత నవరాత్రులలో నవరాత్రులను కొత్త నవరాత్రులుగా చేస్తాం. ఈ భాద్రపద శుద్ధ చవితి నవరాత్రులని చవితి రోజు ప్రారంభించేసి మనం చక్కగా 9 రాత్రుల తర్వాత నిమజ్జనం చేస్తాం. నిమజ్జనానికి మంగళవారం ఉన్నా శుక్రవారం ఉన్నా ఏదున్నా నిమజ్జనం చేయాల్సిందే 10వ రోజు. అదేవిధంగా ఇక్కడ గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం ఏర్పడినప్పుడు కొంతమంది వీలు కాక 11 రోజులు 13 రోజులు కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏ విధంగా చేయాలి అంటే గ్రహణం ఏర్పడుతోంది కనుక మనకి గ్రహణశూల గ్రహణ ప్రభావం ఉంటుంది కనుక ఈ మూర్తులను మనం సంప్రోక్షణ కార్యక్రమం చేయలేము. మామూలుగా దేవాలయాలలో అయితేనేమో సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేసుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటాం మన ఇళ్లలో అయినా దేవాలయాలలో అయినా. ఇక్కడ చేయలేము కనుక దాదాపు వీలైన వాళ్ళు ఈ 10వ రోజు నిమజ్జన కార్యక్రమానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేసినప్పుడు శుభప్రదం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.